Hi friends, welcome to my YouTube channel Manasa Gundagani.
Manasa Gundagani YouTube ఛానల్కి అందరికీ welcome. అసలు మ్యాటర్ ఏంటో చెప్పు.
నిన్న ప్రెగ్నెన్సీ వీడియో చూసి అందరు షాక్ అయ్యి ఉండొచ్చు. మా పెళ్ళైన వన్ మంత్కే నేను కన్సీవ్ అయినా, కానీ నేను కాలేజ్కి వెళ్తున్నా కాబట్టి ఎవరికి చెప్పుకోవాలనిపించలేదు, చెప్పలేదు. అందరు కూడా ఎవరు అందరూ కూడా అన్నారు ఎవరికి చెప్పొద్దు ఇంత తొందరగా అని, అందుకే చెప్పలేదు.
అందరంటే మాకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా మాకు
ఇప్పుడు చెప్పడానికి రీజన్ ఏంటంటే నా కాలేజ్ అయిపోయింది, వన్ వీక్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయితే ఎగ్జామ్స్ అయిపోయినాక ట్రైనింగ్ కూడా యాజ్ యూజువల్గా నేను వెళ్తా, లైక్ కాలేజ్.
అంటే రోజు కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ట్రైనింగ్ ఉన్న దగ్గరికి రోజు ట్రైనింగ్ వెళ్ళొచ్చు. అందుకే ఇప్పుడు రివీల్ చేయాల్సి చేస్తున్నాం. అందుకే తొందర కొందరు అందరూ తొందరగా చెప్పుకోరు కదా, ఏమైనా మంచి ఉండొచ్చు చెడు ఉండొచ్చు అని. అందుకే మేము ఇప్పుడు చెప్తున్నాం. పెళ్ళైన వన్ మంత్కే తను ప్రెగ్నెంట్. దానికి సంబంధించిన చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి చూడండి అప్పుడే.
ఇంకా
ఇంకో విషయం ఏంటంటే తను ప్రెగ్నెంట్ అయినా కూడా రోజు కాలేజ్కి వెళ్ళి వచ్చేది, మళ్ళీ రూమ్లో వర్క్ చేసుకునేది, చదువుకునేది. నాకు తెలిసి ఇంత ఇలాంటి ఈ జనరేషన్లో లవ్ మ్యారేజ్ చేసుకుని ప్రెగ్నెంట్ అయి ఉండి రోజు కాలేజీకి పోవడం రావడం, ఇక్కడ రూమ్లో వర్క్ చేయడం, ఇదంతా ఈ మధ్యలో అంత ఎవరు చేయకపోవచ్చు. ఎందుకంటే అందరు రెస్ట్ తీసుకోవాలి, తినాలి, ఉండాలి అంటారు. అదే ఫాలో అయ్యేది. ఇంకో మూడు ఫ్లోర్లు ఎక్కి పైకి ఎక్కి రావాలి, దిగాలి. అంటే చాలామంది మాకు సలహా చేసిర్రు ఏమని, రూమ్ మారండి అది ఇది అంటే, మాకు రూమ్లో రూమ్ మార మారదాం రూమ్ మారాలనుకున్నాం, కానీ కొంచెం కల్
కానీ మాకు ఈ రూమే కన్వీనియంట్గా కంఫర్ట్గా ఉందని ఇదే చూస్ చేసుకున్నాం మేము.
ఇక్కడే ఉన్నాం ఇక. అయినా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అవుతుంది అని చెప్పి మేము అట్లా అనుకున్నాం. అంటే అందరు మా మంచిగా చెప్పారు, కానీ మాకెందుకో మాకు అదే ఈ రూమ్ అయితేనే సెట్ అవుతుంది అని చెప్పేసి ఈ రూమ్లో ఉన్నాం. చెప్పు
ఇంకా
ఆ రోజు ఏంది ఫస్ట్ ఫస్ట్ చెప్పు, ఫస్ట్ ఏంది
ఫస్ట్ ఫస్ట్ మా అత్తయ్య ఏమంటారు, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనేనా?
చెప్పు చెప్పు. ఊర్లో
ఫస్ట్ ఫస్ట్ నేను విలేజ్లో ఉన్నప్పుడు చెక్ చేసుకున్నా, నాకు పీరియడ్ మిస్ అయింది. ఎప్పుడు జూలై సెవెంత్కి కాదు ఆగస్ట్ సెవెంత్కి నాకు పీరియడ్ మిస్ అయిన డేట్ వచ్చేసి ఆగస్ట్ సెవెంత్.
చెప్పు.
త్రీ డేస్ తర్వాత నేను చెక్ చేసుకుంటే ఓన్లీ వన్ లైన్ వచ్చింది, సెకండ్ లైన్ వచ్చేసి లైట్గా వచ్చింది. మాకు డౌట్ ఉండేది కన్ఫామా కాదా అని. మళ్ళీ తర్వాత వీడియో చూసినాక టూ త్రీ డేస్ తర్వాత చెక్ చేసుకోండి.
You యూట్యూబ్లో వీడియోస్ చూసినాం ఎట్లుంటుందని
అప్పుడు అప్పుడు టూ టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ హన్మకొండకు వచ్చినాక చెక్ చేసుకుంటే అప్పుడు కన్సీవ్ అయినట్టు టూ లైన్స్ వచ్చినాయి.
వచ్చినాయి. మళ్ళీ హాస్పిటల్ కూడా వెళ్ళినాం, స్కానింగ్ చేయించుకుంటే బేబీ సూపర్ ఉన్నది, మంచిగా తిని మంచిగా ఉండండి అనేది. ఒక వన్ మంత్ టూ మంత్స్ కొంచెం తను ఇబ్బంది పడ్డది, నన్ను ఇబ్బంది పెట్టింది. కానీ రోజు కాలేజీకి పోయేది. అప్పుడప్పుడు మళ్ళీ ఓ ఇబ్బంది అయితే ఉండు అని చెప్పిన ఉండేది.
చూద్దాం, ఇప్పుడు ఇద్దరం పోయి ముగ్గురం కాబోతున్నాం. మా లైఫ్ ఎట్లుంటుందో, మా ఈ pregnancy journey కూడా మీకు వీడియోస్ పెట్టి అప్పుడు
అందరు అనుకుంటుండొచ్చు ఇంత తొందరగా ఎందుకు ప్లాన్ చేసుకున్నారు ఇట్లా అని. దేవుడు ఇచ్చినప్పుడు వదులుకోవద్దనే ప్లాన్ చేసుకున్నాం మేము.
అంటే కొందరికి కొద్ది రోజులు వెయిట్ చేస్తే కారు, అదొక భయం ఉండే. ఎందుకు మనకు సెకండ్ చైల్డ్కు కొంచెం ఆగుదామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. ప్రస్తుతానికి అయితే మేము హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాం. పెళ్ళైన వన్ వన్ ఇయర్ లోపు ఒక బేబీ వస్తున్నదంటే ఎవరికి హ్యాపీగా ఉండదు, అందరికీ హ్యాపీగా ఉంటుంది.
వీడియో క్లిప్ చేయొచ్చు కదా దాంట్లో.
చెప్పు ఇంకా. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా అదన్నా మేము పట్టించుకోం. మా లైఫ్లో మేము ముందుకు వెళ్ళాలంటే వెళ్ళిపోతూనే ఉంటాం,
ఏ టైంలో ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది ఎవరికైనా.
అంతే ఫిక్స్ అయి ఉన్నాం. మాకు ఆ దేవుడు రాసి పెట్టి మేము ఇద్దరం కలిసి బతకాలని, మాతో పాటు ఇంకొక బేబీ బతకాలని ఉన్నది. ముగ్గురు, ఇద్దరం పోయి ముగ్గురం అయినాం. అంటే మా చిన్న ఫ్యామిలీ పెద్దగా అవుతుంది. <laughs>
సేమ్ నీ బర్త్డే డేట్కే డెలివరీ.
అంటే డెలివరీ అయ్యేది నా బర్త్డే మంత్ ఏప్రిల్, డేట్కి ఏం కాదు కానీ మంత్లో ఏప్రిల్లో అవుతుంది అని డాక్టర్ చెప్పింది.
Two three days gap మధ్యలో ఇక.
హాస్పిటల్లో మంచిగా చూపిస్తున్నాం ఫ్రెండ్స్, ఎవ్రీ మంత్ వెళ్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తున్నాం, అప్పుడప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవాలంటే మేడానికి చూపించుకున్నాం. నడుస్తుంది మొత్తం. హన్మకొండ హీరోయిల్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాం. రిచ్ హాస్పిటల్ అది, ఎప్పుడు పోయినా డబ్బులు బాగానే అవుతాయి.
కానీ మంచిగా చూస్తారు.
మంచిగా చూస్తున్నారు మేడం వాళ్ళు. మొన్న బేబీ హార్ట్ బీట్ చూపించింది కదా, బేబీ హార్ట్ బీట్ చూపించింది, మస్తున్నది. అన్నీ చూపిస్తున్నారు మంచిగా. చూడగా నాకైతే
ఆ వీడియో చూసి తను ఎమోషనల్ అయిపోయాడు.
కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఏడ్చిన అక్కడ ఉన్న వాళ్ళు మమ్మల్ని గుర్తుపట్టి మీరే కదా వీడియోలు చేస్తున్నారు అని చెప్పి, అంటే వాళ్ళతో కొంచెం మాట్లాడినాం. అక్కడ మందులు తీసుకొని వచ్చినాం. దానికి సంబంధించిన వీడియోలు చిన్న చిన్నవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటాం, యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం, చూడండి. మాకు సపోర్ట్ చేయండి. మాకు ఇంత ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you friend.
Thank you so much.
చూద్దాం నెక్స్ట్ నుంచి మా లవ్ స్టోరీ చెప్పలే కదా, మా లవ్ స్టోరీ ఇప్పుడు చెప్తాం ఇక. అంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత చెప్దాం అనుకుని ఆగినాం. చెప్పు లవ్ స్టోరీ ఎప్పుడు చెప్దాం?
నా ఎగ్జామ్స్ అయిపోయినాక ట్రైనింగ్ టైంలో చెప్పేద్దాం, అప్పుడు ఫ్రీ ఉంటా కాబట్టి.
చెప్తాం అప్పుడు మంచిగా రెండు మూడు ఎపిసోడ్లు చెప్తాం, మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి అంటే పెద్ద స్టోరీ అది. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాం, బాయ్.
Bye friends.
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి కింద.
మీ క్వశ్చన్స్కి మేము ఆన్సర్ ఇవ్వబోతాం.
మేము ఒకరోజు లైవ్ వస్తాం, లైవ్లో ఇచ్చేద్దాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
Bye friends.